హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K official Telugu channel victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనము మంచి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఫౌండర్కి, ప్రతి ఒక్క అఫిలియేట్కి, ప్రతి ఒక్క విక్టరీ విత్ యాష్ మెంబర్కి అయినా కావచ్చు, చాలా అంటే చాలా Questions ఉన్నాయండి. ఆ Questions అన్నిటికీ కూడా ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో ఆన్సర్స్ ప్రతి ఒక్క క్వశ్చన్కి స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని క్లియర్ అండ్ క్లారిటీగా వినండి. ఇది అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్స్ కాదండి, ఇది నా పర్సనల్గా నేను సెర్చ్ చేసి, ఓకే నా పర్సనల్గా నేను సెర్చ్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు, ఓకేనా? ఇంకా నేను చెప్తున్న వాటిపైన మీకు ఏదైనా Questions ఉన్నాయి అని అంటే కూడా మీరు ఇంకా మళ్ళీ అఫీషియల్గా ఏమైనా ఇన్ఫర్మేషన్స్ వస్తే వెరిఫై చేసుకొని మీరు ముందుకెళ్ళొచ్చండి. క్లియర్ అందరికీ? సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎండ్ వరకు క్లియర్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, సో ఇంకా మీరు మన ఛానల్లో ఈ వీడియో చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీరు ప్రతిరోజు తెలుసుకోవడానికి మీరు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మీ కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రతి ఒక్క ఫౌండర్కి, ప్రతి ఒక్క అఫిలియేట్కి, ప్రతి ఒక్క వ్యక్తికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. డన్ డన్ అండి. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మొదటిగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అని అంటే, రిజిస్ట్రేషన్ అనేది చేశాము, బట్ చేసిన తర్వాత మెయిల్కి ఇంకా activation code, activate my account అని చెప్పేసి మెయిల్ వస్తుంది కదండి విక్టరీ విత్ యాష్ నుంచి, అది ఇంకా రాలేదు. ఈ క్వశ్చన్ అడిగారండి ఫస్ట్ది. సి ఇక్కడ వచ్చేసి మనకు టూ ఆప్షన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఓకే, నిన్నటి వరకు ఏమి ఇచ్చారు అని అంటే, నిన్న మొన్నటి వరకు ఏమి ఇచ్చారంటే, please verify your email address before login in, a new activation email has been sent your email address అని చెప్పేసి మీరు లాగిన్ అయ్యే టైంలో వస్తుండే. ఇప్పుడు మళ్ళీ ఏమొస్తుందంటే, the activation link is on on its way to your inbox, delivery may take up to twenty four hours stay tuned అని వస్తుందండి. అంటే ఇరవై నాలుగు గంటల్లో మీకు మెయిల్ వస్తుంది, వెయిట్ చేయండి అన్నట్టు చెప్పారు అక్కడ. ఓకే, సో ఇంకా కొందరికి ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా కొందరికి మెయిల్స్ రావట్లేదని కూడా నాకు మెసేజ్ చేశారు, సారీ కామెంట్లో మెసేజ్ చేశారు. ఇక్కడ ఏంటి అని అంటే మీరు వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఒకవేళ స్పామ్లో చెక్ చేసుకోవాలి, స్పామ్లో కూడా రాలేదు అని అంటే మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో కంపల్సరీగా వెయిట్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, సో మీరు ఇంకొక మెయిల్తో నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటాను సార్, ప్రాబ్లం ఏం లేదని అంటే చేసి చూడండి. ఇప్పుడు ఆ మెయిల్లో కూడా ఇలాంటి బగ్స్ వచ్చాయనుకోండి, నేను చెప్పేది అర్థమవుతుంది. ఆ మెయిల్లో కూడా ఇలాంటి బగ్స్ వస్తాయి, మళ్ళీ అప్పుడు కూడా వెయిట్ చేయాల్సిందే కదండి. ఓకే, ఇప్పుడు విక్టరీ విత్ యాష్లో మీకు టీం ఉంది, సారీ ఆన్పాస్లో మీకు టీం ఉంది, మీ అండర్లో టీం మెంబర్స్ ఉన్నారు, నాది ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు, నా లింక్స్ వాళ్ళకి షేర్ చేయాలి అని అనుకున్న వ్యక్తులు రిజిస్ట్రేషన్స్ అట్లా చేసుకోండి. ఓకే, లేదు నేను సింగిల్ ఫౌండర్ని అని అనుకున్న వ్యక్తులైనా కావచ్చు, కొంచెం వెయిట్ చేయండి, ప్రాబ్లం లేదు కదండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ ఈ రోజుకి క్లోజ్ అని ఎక్కడైనా అనౌన్స్ చేశారా? లేదు కదా. అలాంటప్పుడు మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు first of all. Okay, so wait చేయండి, ప్రతి ఒక్కరికి మెయిల్స్ వస్తాయి. యాక్టివేట్ my account మీద క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకొని లాగిన్ చేసుకోండి. అండ్ ఎస్టర్డే కూడా చాలామంది లాగిన్ అయ్యారు, వాళ్ళందరికీ నార్మల్గానే వెళ్ళారండి లోపలికి, మంచిగానే మెయిల్స్ వచ్చాయి, యాక్టివేట్ చేసుకున్నారు, డైరెక్ట్గా వెళ్ళిపోయారు. ఓకే, సో ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక క్లారిటీ ఉందని నేను అనుకుంటున్నాను. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఒక వ్యక్తి అడిగారండి, మనీ గురించి ఎందుకు మీరు చెప్పట్లేదు, మనీ గురించి చెప్పండి అనే క్వశ్చన్ అడిగారండి. This is very very good question అండి. ఓకే, మనీ గురించి మీరు ఎందుకు చెప్పట్లేదండి? ప్రతి ఒక్కరు కూడా సమ్ మనీ గురించి అనౌన్స్ చేస్తూ ఉన్నారు కదా, సో మీరు ఎందుకు మనీ గురించి చెప్పట్లేదు, పేమెంట్స్ గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పారు. దీనికి నేను తనకొకటే కాదండి, అందరికీ ఇక్కడ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మీ అందరికీ నేను ఒక మూడు క్వశ్చన్స్ అడుగుతా ఉన్నాను. ఈ మూడు క్వశ్చన్స్కి క్లియర్గా వినండి. ఒకటి, అమౌంట్ గురించి మనకు పాపప్లో ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా? ఇది మొదటి క్వశ్చన్ అండి. ఈ పేమెంట్స్ గురించి కానీ, ఓకే, సో నెక్స్ట్ పేమెంట్స్ గురించి కానీ, కమిషన్స్ గురించి కానీ ఎక్కడైనా మనకు అఫీషియల్గా పాపప్లో ఏమైనా అనౌన్స్ చేశారా? లేదు కదా. రెండో క్వశ్చన్, అండ్ ఎల్సీ మెంబర్స్ నుంచి ఈ యొక్క పేమెంట్స్ గురించి, కమిషన్ గురించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా? ఎల్సీ మెంబర్స్ గురించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా ఈ అమౌంట్ గురించి కానీ కమిషన్స్ గురించి కానీ? లేవు కదండి. అండ్ యాష్ గారి నుంచి అమౌంట్ గురించి ఏమైనా, అంటే యాష్ గారే ఏమైనా లైవ్ సెషన్స్లో, అంటే రీసెంట్ లైవ్ సెషన్స్లో ఏమైనా అమౌంట్ గురించి చెప్పారా యాష్ గారు? ప్రీవియస్గా అంటే వన్ ఒకటి లైవ్ గ్లోబల్ మీటింగ్లో వచ్చేసి వెయిట్ చేయండి, మీరు మీ అకౌంట్స్ సారీ మీ ఖాతాలను చెక్ చేస్తూ ఉండండి ఓఎస్లో అన్నట్టు ఏదో మాట్లాడారు అప్పుడు, అంతే. అది ఒక్క వర్డ్ పెట్టారండి. అది ఎప్పుడు? లాస్ట్ గ్లోబల్ మీటింగ్లో అండి అది. ఓకే, ఫస్ట్ ఈ త్రీ క్వశ్చన్స్కి నాకు ఆన్సర్ ఇవ్వండి.
ఈ అమౌంట్ గురించి ఎల్సీ మెంబర్స్ నుంచి ఒక క్లారిటీ లేదు, పాపప్లో ఒక క్లారిటీ లేదు, అఫీషియల్గా ఎక్కడైనా అనౌన్స్ చేస్తున్నారా లేదండి. యాష్ గారు ఏమైనా లైవ్ మీటింగ్లో చెప్తా ఉన్నారంటే పేమెంట్స్ గురించి లేదండి. మరి అలాంటప్పుడు నేను అమౌంట్ గురించి ఎలా చెప్పగలను? పేమెంట్స్ గురించి నేను ఎలా మాట్లాడగలను? మీరు ఒకసారి లాజికల్గా థింక్ చేయండి. ఓకే, సో పైనుంచి ఏదైనా అప్డేట్స్ ఉన్నాయని అంటే నేను ఇవ్వగలను, ఓకేనండి. సో పైనుంచి అప్డేట్స్ లేనప్పుడు అమౌంట్ గురించి నేను ఎలా ఇవ్వగలనండి? క్లారిటీయా కదా? ఓకేనా? సో అలా అని చెప్పేసి నేను నెగిటివ్ కాదండి. నేను ఒక ఒక క్వశ్చన్ అడిగారు, వాటికి నేను ఒక క్లారిటీ ఇస్తున్నాను. పైనుంచి మనకి ఎటువంటి అప్డేట్స్ లేవు. ప్రజెంట్ ఏం అప్డేట్స్? Registrations updates. ఈ రిజిస్ట్రేషన్స్ అన్నీ తెలుసుకుంటున్నాం. ఎల్సీ మెంబర్స్ నుంచి ఏమైనా అప్డేట్స్ వస్తే నేను మీకు క్లియర్గా చెప్తా ఉన్నాను, ఆ ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకొని. ఓకేనండి. సో ఇక్కడ అమౌంట్ గురించి, పేమెంట్స్ గురించి ఎక్కడ కూడా మనకి ఇన్ఫర్మేషన్ లేదు. మరి నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్పమంటానా? నేను చెప్పగలుగుతాను. అమౌంట్ ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుందని నేను చెప్పలేనండి. కానీ కోట్లు వస్తాయి లక్షలు వస్తాయని కూడా నేను చెప్పను. అది వచ్చే రోజు వస్తుంది. మీ పనులు మీరు చేసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ కొంచెం తెలుసుకుంటూ ముందుకెళ్ళండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్, నా పర్సనల్ సజెషన్ అంతే. మీ పనులు మీరు చేసుకుంటూ ఇవన్నీ ఇన్ఫర్మేషన్స్ అప్డేట్స్ కూడా రోజుకు ఒక పది నిమిషాలు టైం తీసుకొని తెలుసుకుంటూ ముందుకెళ్ళండి. వచ్చే రోజు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అదే. ఇది నా పర్సనల్ సజెషన్ అండి. ఓకే, నెక్స్ట్ న్యూ పాపప్ ఎప్పుడు వస్తుందని అడిగారండి. ఈ న్యూ పాపప్ గురించి ఎక్కడ కూడా అప్డేట్ లేదు. ఈరోజు ఎస్టర్డే నైట్ రెడ్ రిఫండ్ గారు కూడా ఈ న్యూ పాపప్ గురించి మాట్లాడారు. ఓ న్యూస్ ఎయిటీన్తోనే మనం ఆగిపోయాం, ఇంకా ఇప్పుడు దాకా ఎటువంటి అప్డేట్ లేదని. అంటే ఎల్సీ మెంబర్ కూడా యాష్ గారితో మరి కనెక్షన్ ఉందా లేదా నాకు తెలియదు, కానీ బట్ ఇప్పుడు దాకా అయితే పాపప్ అయితే రాలేదు, ఇంకా వెయిట్ చేద్దాం. training start అయ్యాక చదువు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగారండి. ఓకే, అంటే ట్రైనింగ్లో ఇప్పుడు మన డిజిటల్ మార్కెటింగ్ గురించి చెప్తారన్నట్టు మన ఎల్సీ మెంబర్స్ ప్రతిదీ కూడా అప్డేట్స్ అప్డేట్స్ అన్నీ అట్లనే ఉన్నాయండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా అలానే ఉన్నాయి. ఓకే, మరి చదువులేని వ్యక్తులు ఈ మార్కెటింగ్ చేయాలి, డిజిటల్ మార్కెటింగ్ పరంగా సోషల్ మీడియాలో ప్లానింగ్స్ ఇట్లా చేసుకోవాలి, నేర్చుకోవాలంటే ఇంపాసిబుల్ కదా అని అడుగుతున్నారు. మీరు అడిగిన క్వశ్చన్ కరెక్టే అండి. క్రిస్టియన్ సార్ గారు ఒక లైవ్ మీటింగ్లో ప్రీవియస్గా గత ఒక ఫోర్ డేస్ బ్యాక్ అనుకుంటా, ఓకేనండి, ఫోర్ డేస్ బ్యాక్ లేదా వన్ వీక్ బ్యాక్ ఒక లైవ్ మీటింగ్లో ఒక మాట చెప్పారు. మనం తీసుకొచ్చే టూల్స్ ఏవైతే ఉంటాయో ఎదుటి వ్యక్తికి ఉపయోగపడే టూల్స్ ఉండొచ్చు ఉంటాయి. అంటే ఆ వ్యక్తికి తన అనుకూలంగా ముందుకు వెళ్ళే టూల్ని మనం తీసుకొస్తాం, ఎవరికి ఏ టూల్ కావాలో ఆ టూల్ తీసుకొని పనిచేస్తారు అన్నట్టు చెప్పాడండి ఆయన.
అంటే ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఒక టూల్ ఉండొచ్చు, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఇంకొక టూల్ ఉండొచ్చండి. ఓకే, ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా మొబైల్స్ యూజ్ చేస్తున్నారంటే చేస్తున్నారు, అదేం బ్రహ్మ విద్య కాదండి అది. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వడానికి ఒక్కసారి మనం చూసి అది ఇలా నేర్చుకున్నామంటే ఆటోమేటిక్గా అదే అలవాటు అయిపోతుంది. ఓకేనా? అదేం ప్రాబ్లం ఏం కాదు. ప్రతి ఒక్కరు కూడా బట్ పక్కనున్న ఫౌండర్స్ కానీ పక్కనున్న తోటి ఫ్రెండ్స్ కానీ సహాయం చేసే విధంగా ఉండాలి. ఏ వాటితో మనం ఎందుకు చెప్పాలి అనే విధంగా పెట్టుకోకండి. ఇది నా పర్సనల్ సజెషన్. నేను ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, లేట్ అయినా పర్వాలేదా అని అడిగారండి. గుడ్ క్వశ్చన్ అండి. సి, ఇక్కడ యాష్ ముఫారే గారు కావచ్చు, ఎల్సీ మెంబర్స్ కావచ్చు, ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్స్ ఈ టైంకి ఈ డేట్కి క్లోజ్ అవుతాయని ఎక్కడ చెప్పలేదండి. ఓకేనా? సో రిజిస్ట్రేషన్స్ మీరు లేట్గా చేసుకుంటారంటే లేట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మెయిల్స్ ఇష్యూస్ ఉన్నాయంటే ఒక వన్ డే ఆగుతారంటే ఆగండి, ప్రాబ్లం లేదు, లేదా చేయండి. ఓకేనా? బట్ టైం ఫిక్స్డ్ డేట్స్ ఏం పెట్టలేదు మనకు, రిజిస్ట్రేషన్స్ ఈ డేట్ లోపల క్లోజ్ అవుతాయని. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్స్ మీరు త్వరగా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఓకేనా? నిన్న కూడా నాకు చాలామంది మెసేజెస్ చేశారు, లింక్స్ కావాలి సార్ ఇప్పటికీ కూడా. ఓకే, సో ఇంకా రిజిస్ట్రేషన్స్ అవుతూనే ఉన్నాయి, చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీరు ఇంకా చేయలేదు అని అంటే, ఒకవేళ మీకు లింక్ కావాలనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు లింక్ పంపిస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రి ఓకే అది అది క్లారిటీ ఇచ్చాను. కంపెనీ తీసేశారు అంట, ఓకే ఓకే కంపెనీ తీసేశారంట కదా అని చెప్పేసి నేను కొందరు కామెంట్స్ చేశారండి. సే అండి, ఒక క్లారిటీ తీసుకోండి. ఏదైనా కానీ అఫీషియల్గా మీరంతకు మీరు చెక్ చేసే విధంగా మీరు నాలెడ్జ్ నేర్చుకోండి. ఇది నా పర్సనల్ సజెషన్. మీరంతకు మీరు చెక్ చేసే విధంగా నాలెడ్జ్ అనేది మీరు నేర్చుకోండి. ఓకే, ఎంత చదువు రాని వ్యక్తి అయితే మొబైల్ అయితే యూస్ చేస్తూ ఉన్నారు కదండి, వాళ్ళ ఇంట్లో చదువు వచ్చిన వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు కదా. ఓకే, ఒక కంపెనీ క్లోజ్ అవుతుంది, ఒక కంపెనీ శాశ్వతంగా మూసేస్తున్నారు అని అంటే అఫీషియల్గా చాలా అన్నీ ఉంటాయన్నమాట. ఓకే, సో వాళ్ళ డొమైన్ ఉండదు, వాళ్ళ వెబ్సైట్ కనిపించదు. ఓకే, వాళ్ళ వర్క్ ప్రియారిటీస్ మనకు తెలియదు. ఓకే, ఇవన్నిటి గురించి మనము గూగుల్లో అన్నీ చెక్ చేసుకోవచ్చు ఇప్పుడు. ఓకే, మీరు కూడా అన్ని ప్రతిదీ గూగుల్లో కావచ్చు. ఇంకొకటి ఇప్పుడు మంచి టూల్స్ వచ్చాయండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరంగా మనకు పర్ప్లెక్సిటీ వచ్చింది, చాట్ జీపీటీ వచ్చింది, ఇవన్నీ యూజ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? మీరంతకు మీరు కూడా సెర్చ్ చేసే విధంగా ఉండాలి మీరు, అలా మీరందరూ తయారవ్వాలండి. అర్థమవుతుందా? సో కంపెనీ ఎక్కడ తీసివేయలేదండి, victory with ash అనే ప్లాట్ఫామ్ కంటిన్యూగా ఉంది. ఓకే, రిజిస్ట్రేషన్స్ కొనసాగుతున్నాయి, మెయిల్స్ వస్తూ ఉన్నాయి. ఈ టైంలో మీరు తీసేశారనంటే ఎవరికైనా చెప్పినా కూడా కరెక్ట్గా ఉండదండి అది. ఓకే, సో ఇది ఒకసారి మీరు థింక్ చేయాలని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్స్ గురించి ఒక video. Okay okay bank account గురించి ఒక వీడియో చేయమని చెప్పారు ఒక వ్యక్తి. షూర్ అండి, ఖచ్చితంగా. ఇంకొకరు డైలీ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఇవ్వండి. ఓకే అండి, షూర్, ఖచ్చితంగా అండి. డైలీ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఇవ్వండి అంటున్నారు. సి అండి, నే నేను చేసే ప్రతి ఏదైతే నెక్స్ట్ స్టెప్ ఫార్వర్డ్ అవుతుంది చూడండి, ప్రతిదీ ప్రాక్టికల్గా నేను ఏదైతే చేస్తానో, వీడియో మీకు ఏదైతే అందిస్తానో, ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానో అన్ని నేను రీసెర్చ్ చేసి అన్ని ప్రాక్టికల్గా ఉంటేనే నేను మీ ముందుకు వస్తానండి. ఓకేనా? ఉట్టిగా నేను ఏదో చెప్పడం కానీ చేయడం కానీ ఇవన్నీ చేయనండి, టైంపాస్కి చేయట్లేదు నేను. ఓకేనా? సో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇన్ఫర్మేటివ్గా ఉండాలి, ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ జెన్యూన్ ఇన్ఫర్మేషన్స్ మాత్రమే ఇస్తాను నేను. ఓకే, దాని గురించి కూడా నేను ఆలోచించి నేను ఒక మంచి డిసిషన్ తీసుకొని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతానండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్, ఆన్పాసివ్ మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ అవ్వలేదు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగారండి. ఆన్పాసివ్ మెయిల్ ఐడితో వాళ్ళు రిజిస్ట్రేషన్ అవ్వలేదంట, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అడుగుతా ఉన్నారు. సి అండి, నా సజెషన్ ఏంటి అని అంటే, నా పర్సనల్ ఒపీనియన్ ఇది, మీ దగ్గర ఆన్పాసివ్ మెయిల్ ఉంటే ఆన్పాసివ్ మెయిల్తోనే రిజిస్ట్రేషన్ అవ్వండి. రెండవది, మీరు సర్వేలో ఇంకొక మెయిల్ ఇచ్చి ఉంటారు, సర్వేలో ఇచ్చిన మెయిల్తో కూడా మీరు రిజిస్ట్రేషన్ అవ్వచ్చు. మ్యాక్స్ టు మ్యాక్స్ సర్వేలో ఇచ్చిన మే సర్వేలో ఎందుకు ఇచ్చారు అని అంటే అక్కడ ఆ మెయిల్ మిస్టేక్స్ ఉంటే ఈ సర్వేలో ఈ మెయిల్ ఇవ్వండి, చేంజ్ చేసుకోండి ఇక్కడ అన్నట్టు ఇచ్చారు థర్డ్ సర్వేలో. సో అక్కడ మెయిల్స్ చేంజ్ చేశారు కదా, ఆ పర్సన్స్ అటువంటి మెయిల్స్ ఇవ్వండి అక్కడ. ఒకవేళ ఆ రెండు కూడా లేవు ఇప్పుడు, ఓకే, ఆ రెండు మెయిల్స్ కూడా నా దగ్గర లేవండి, మరి ఇప్పుడు నేను ఏం చేయమంటారంటే ఏం చేయలేమండి, ఇంకా కొత్త మెయిల్తో మీరు రిజిస్ట్రేషన్ అవ్వడం తప్ప వేరే ఆప్షన్ లేదు మీకు ఇంకా. ఓకే, కొత్త మెయిల్తో మీరు రిజిస్ట్రేషన్ అవ్వడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు. సో ఆన్పాసివ్ మెయిల్స్ ఉంటే ఆన్పాసివ్ మెయిల్స్తో లాగిన్ అవ్వండి. ఏమైనా మెయిల్స్ చేంజెస్ సర్వేలో చేస్తుంటే ఆ మెయిల్స్తో లాగిన్ అవ్వండి. If in case అక్కడ అవి రెండు లేకపోతే మీరు నార్మల్గా మీ కొత్త మెయిల్స్తో కూడా లాగిన్ అవ్వచ్చండి. ప్రతి ఒక్కరు కూడా లాగిన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడ కూడా కండిషన్స్ పెట్టలేదండి, కోడ్ ఆఫ్ కండక్ట్లో లేదు. నెక్స్ట్ ఎక్కడైనా నోటీస్ ఇచ్చారా మనకు, పాపప్లో ఏమైనా చెప్పారా అని అంటే కూడా ఎక్కడ లేదు. ఓన్లీ ఫౌండర్సే జాయిన్ అవ్వాలని ఎక్కడ కూడా చెప్పలేదు. ఓకే, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇన్విటేషన్స్ ఉన్నాయి. అది ఎవరి నుంచి? మన నుంచే, మన నుంచి మన నుంచి మన నుంచి ఒకరి నుంచి ఒకరికి వెళ్తూ ఉన్నాయి అన్నమాట. ఓకేనండి, సో క్లియర్. ఈ యొక్క Questions కి మీకు ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా మీకు అనిపిస్తే వెంటనే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. మీ తోటి ఫౌండర్స్కి ఈ యొక్క వీడియోని చేరవేయండి, వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారండి పర్ఫెక్ట్గా. ఓకే, సో ఇంకా మీరు మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో కూడా నెక్స్ట్ నుంచి మీ ముందుండడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మనం కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. Signing off, S K official Telugu channel, victory with Ash. Jai Hind.